Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఇక్కడ ఎంతోమంది కూడా డబ్బు సమస్య అనేటువంటిది అధికంగా అయిపోయిందండి. సో ఈ మనీ రిలేటెడ్ ఉండేటువంటి ఇష్యూస్ కోసం ఇప్పటి వరకు మన ఛానల్లో చెప్పని అద్భుతమైనటువంటి రెమెడీ మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఎవరికైతే మనీ బ్లాకేజెస్ కావచ్చును, డబ్బులకు సంబంధించినటువంటి ఇబ్బందులు, తర ఈ విధంగా డబ్బులు వస్తున్నాయి, ఇటు ఖర్చు అయిపోతున్నాయి. అదేవిధంగా మనకు వచ్చినటువంటి డబ్బులు ఎక్కువగా హాస్పిటలైజ్డ్ ఖర్చు అయిపోతున్నాయి. ఇట్టి సందర్భాలలో ఐశ్వర్య దీపము అనేటువంటిది ఒకటి మీరు మొదలుపెట్టే ప్రయత్నం చేయండి. ఐశ్వర్య దీపం ఎప్పుడయ్యా మొదలు పెట్టాలి అనుకుంటే శుక్రవారం రోజు దీనిని మనము మొదలు పెట్టాలి. శుక్రవారం రోజు ఐశ్వర్య దీపాన్ని మొదలు పెట్టడం వల్ల ఎంతో ఎంతెంతో అద్భుతమైనటువంటి ఫలితాలు మనం ఎదురు చూస్తూ ఉంటాం. తప్పకుండా ఈ ఐశ్వర్య దీపాన్ని వినియోగించుకొని అపార్ట్మెంట్ కొన్నవాళ్ళు, కార్లను కొన్నవాళ్ళు, వారి బంగారాన్ని విడిపించుకున్నవారు, బంగారాన్ని కొనుక్కున్నటువంటి వారు చాలా అంటే చాలామంది ఉన్నారు. నమ్మకంగా ఈ శుక్రవారము ఒక ఐదు నుండి తొమ్మిది శుక్రవారాలు కూడా మీరు ఈ యొక్క ఐశ్వర్య దీపాన్ని పెట్టాలి. మరి ఎట్లా ఏమిటి అంటే ముందుగా చక్కగా కూడా దీనికి సంబంధించినటువంటి వస్తువులు, రాళ్ళ ఉప్పు, ఒక ఎనిమిది మట్టి ప్రమిదలు, రెండు లోటస్ అంటే కమలం పువ్వులు, మల్లె పువ్వులు అమ్మవారికి మెడలో వేయడానికి ఒక మూర రెండు మూరలు, తెల్ల చామంతులు, ఇవి మాత్రమే అవసరం పడుతుంది. ఆవు నెయ్యి. మరి ఎనిమిది మట్టి ప్రమిదలలో కూడా నాలుగు ఈ సైజు ఉండాలి, చిన్నవి అంటే ఈ సైజులో చిన్నగా ఉన్నాయి నాకు. ఈ సైజులో ఉండేటువంటివి నాలుగు తీసుకోండి. ఈ సైజులో ఉండేటువంటివి పెద్దవి, అంటే సుమారుగా ఇంత సైజు ఉంది. సో ఈ సైజులో ఉండేటువంటివి మనకు ఒక నాలుగు తీసుకోండి. తీసుకొని చక్కగా కూడా దీనికి మొత్తము కింద పసుపు రాయాలి. దీనికి మొత్తం పసుపు రాసి చక్కగా కూడా ఇక్కడ ఒక ఐదు బొట్లు పెట్టాలి గంధము కుంకుమతో. రాళ్ళ ఉప్పు ఇందులో పోయాలి. రాళ్ళ ఉప్పు, ఓకే. రాళ్ళ ఉప్పు రెండు పెద్దగా సైజులో ఉండేటువంటి రెండు ఇట్లలో రాళ్ళ ఉప్పు పోసి ఒకటి ఎంటీది పెట్టాలి, ఒకటి ఖాళీ కింద ఎంటీది ఉంచి ఇందులో రాళ్ళు అంటే మట్టి ప్రమిద రాళ్ళ ఉప్పు పోసినటువంటిది ఇందులో పెట్టాలి. మళ్ళీ ఫస్ట్ రెండు పెద్దవి తీసుకున్నాను నేను, రెండు పెద్దవి ఇక్కడ లేవు కనుక చిన్నవి చూపిస్తున్నాను. ఓకే, రెండు కూడా పెద్ద సైజులు, కింద పసుపుతో రాసి గంధంతో బొట్టు పెట్టి ఖాళీది ఎంటీది ఫస్ట్ పెట్టాలి, దానిపై మరొకటి పెట్టి అందులో రాళ్ళ ఉప్పు పోయాలి. పోసిన తర్వాత ఈ చిన్నవి ఎంటీది ఒకటి పెట్టాలి, మళ్ళీ అందులో ఇంకొకటి పెట్టేసి చక్కగా కూడా ఆవు నెయ్యి అందులో పోసి దానికంటే ముందు కింద అష్టదళ పద్మం వేయాలి. దానిపై ఒక రాగి ప్లేటు పెట్టాలి. ఆ రాగి ప్లేట్లో ఇవి పెట్టాలి. సో ఇక చక్కగా కూడా మీరు ఈ యొక్క ప్యూర్ ఆవు నేతిని పోసిన తర్వాత రెండు వత్తులు తీసుకోండి. లోటస్ అని చెప్పాం మనం. ఆ లోటస్ కింద తొడిమ నుండి చక్కగా కూడా ఒక మనకు దారంలాగా వస్తుంది. తొడిమ నుండి తీస్తే పత్తి వస్తుంది. ఆ పత్తిని కొంత తీసి ఈ రెండు వత్తులకు యాడ్ చేయండి. యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. మరలా రెండు వత్తులు తీసుకోండి. మరలా కొంచెం లోటస్ నుండి ఆ పత్తిని తీసి దీనికి యాడ్ చేసేసి పక్కకు పెట్టండి. మరలా రెండు వత్తులు తీసుకోండి. ఈ లోటస్ కింద తొడిమ నుండి వచ్చేటువంటి ఈ యొక్క పత్తిని తీసుకోవాలి, యాడ్ చేయాలి, పక్కన పెట్టాలి. ఇలా మొత్తం మనకు ఆరు వత్తులు కావాలి. ఆరు అంటే రెండు కలిపితే ఒక వత్తి, రెండు కలిపితే ఒక వత్తి. సో ఇక్కడ తాం మనకు కలం కమలం పువ్వు కింద నుండి కలిపేది మూడు అవుతున్నాయి. మొత్తము మూడు అంటే మూడు మూడు ఆరు సెట్లు చేసి పెట్టుకోండి. ఈ ఆరు సెట్లలో ఒకటి వచ్చేసి తూర్పు వైపు, ఒకటి వచ్చేసి ఈశాన్యం వైపు, ఒకటి వచ్చేసి ఉత్తరం వైపు వేయండి. వేసిన తర్వాత తప్పకుండా ఏకహారతితో ఏకహారతిలో కాస్త నువ్వుల నూనె పోసుకొని లేదా నెయ్యి వేసుకొని మూడు వత్తులు వేసి ముందుగా దాన్ని వెలిగించేసి దానితో ఈ ఆరు దీపాలను వెలిగించాలి. ఇది ఎప్పుడయ్యా ఐదు నలభై ఐదు ఐదు నలభై ఐదు సుమారుగా ఐదు నలభై ఐదు లోపు, ఉదయం ఐదు నలభై నుండి ఆరు నలభై లోపు. ఓకే, మొదటి ఐదు నలభై ఐదు ఐదు యాభై లోపు ఈ దీపారాధన చేసేసేయాలి. అంటే మనం ఐదింటికే నిద్రలేవాలి, నాలుగున్నరకే, పావుతక్కువ ఐదింటికే ఉదయం. ఇట్లా ఐదు శుక్రవారాల నుండి తొమ్మిది శుక్రవారాలు ఇక దీపారాధన చేసాం, అయిపోయింది, బాగుంది. ఇక్కడికి దీపారాధన చేసిన తర్వాత చక్కగా కూడా అమ్మవారికి కమలం పువ్వు సమర్పించండి. చక్కగా తెల్ల చామంతులు ఈ యొక్క దీపాల చుట్టూ పెట్టండి, అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి. ఆ మల్లెపూలు తెచ్చుకున్నాం, అమ్మవారి మెడలో వేయండి. గ్రీన్ కలర్ రిలేటెడ్ ఉండేటువంటి ఫోటో ఏదైతే ఉందో అమ్మవారి సారీ, గ్రీన్ కలర్ సారీ, ఆ సారీ కట్టుకునేటువంటి ఫోటోకు ముందు దీపారాధన చేయాలి. అమ్మవారి ఫోటో ఉండాలి, దాని ముందు మనం ఈ ఐశ్వర్య దీపం పెట్టాలి. ఐదు నుంచి తొమ్మిది వారాలు పెట్టేసరికి ధనపరమైనటువంటి ఇబ్బందుల నుండి వందకు వంద పర్సెంట్ కూడా తొలగిపోతారు. కింద హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేయవచ్చు. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో లైవ్లో కూడా చేస్తాను నేను. ఈ వీడియో ఏ విధంగా ఏమిటి అనేటువంటిది కూడా తప్పకుండా లైవ్లో చేసి నేను చూపిస్తాను. సో ఎప్పుడైతే దీపారాధన పూర్తయిందో ఇక ఆ దీపారాధన తర్వాత కుదిరితే శ్రీ సూక్తం చదవాలి, లేదా కనకధార స్తోత్రం చదవాలి. రెండిట్లో ఏదైనా ఒకటి చదవాలి. ఇవి రెండు చదవలేని సందర్భాలలో అమ్మవారి నామాలు చదవాలి, లేదా ఓం శ్రీ యై నమః, ఓం శ్రీ యై నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ సుమారుగా ఒక పదిహేను నిమిషాలు కూర్చోండి. లేదా శ్రీ సూక్తం పెట్టుకోండి, వినండి, ఆస్వాదించండి. అమ్మవారికి నేను సమర్పిస్తున్నాను. సో మీరు చదివితేనే అద్భుతమైనటువంటి ఫలితం. కనుక ఒక్కసారి ట్రై చేయండి. ఐదు శుక్రవారాలే చేయండి. చెప్తున్నా కదా, ఓపెన్ ఛాలెంజ్. ఐదు శుక్రవారాలు చేసిన లోపే మీకు మిరాకిల్ జరుగుతుంది, జాక్ పాటిస్తుంది అమ్మవారు. Okay, all the best.